Nandyal TIDCO ఇళ్లను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ శుక్రవారం పరిశీలించారు. నంద్యాల మండలం ఐలూరు సమీపంలో ఉన్న టిడ్కో ఇళ్లను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ శుక్రవారం పరిశీలించారు.
అవును సార్, డబుల్ బెడ్రూమ్ అది. 50,000 కాంట్రిబ్యూషన్ 430కి, లోన్ వచ్చేసి 3 3 5 అంటే అవును సార్.
తీసుకున్నారు. లోన్స్ మీరు నోటీస్ ఇచ్చారు కట్టలేదని వాడు అక్కడ ఇల్లు ఖాళీ లేదు, వాడు ఉన్నాడు, ఇల్లు లేదు.
ఇల్లే లేదు. ఇల్లు లేదు.
అదే సార్, 430ది 365ది నువ్వు కంప్లీట్ చేసి ఇచ్చేసి వారం వారం హ్యాండ్ అవుట్ చేయండి అని మున్సిపల్ కమిషనర్ కూడా హ్యాండ్ అవుట్ చేసుకోండి అని ప్రెజర్ వస్తుంది సార్ సార్ వాళ్ళకి.
ఇది you అంతే.
మాకు మా action plan SRBC NM Nagar first hand over చేస్తాం.
మీ యాక్షన్ ప్లాన్ చెప్పండి. ఎప్పుడెప్పుడు ఇస్తారు?
ఇప్పుడు మీకు నిన్న సబ్మిట్ చేసినట్టు 300 హౌసెస్ రెడీగా ఉన్నాయి సార్.
ఈ మంత్ 300 ఇస్తారు.
300 ఇస్తాం.
మేము సార్.
టిడ్కో గృహ సముదాయంలో నిలిచిపోయిన పనులను పరిశీలించి ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఫలితంగా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్మాణం చేసిన టిడ్కో గృహాలు నేడు నిరుపయోగకరంగా ఉన్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 నెలలలోపే టిడ్కో గృహాల లబ్ధిదారులను గుర్తించి వారికి అందేలా ప్రణాళికలను స్పందించటం జరిగిందని పేర్కొన్నారు. గృహాల సముదాయంలో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు అందుబాటులోకి తీసుకుని వస్తామని పేర్కొన్నారు. అనంతరం పంప్ హౌస్ ను పరిశీలించారు.
సమ్మర్ 4 నెలలు మనకు వాటరే సార్ ముఖ్యం.
వాళ్ళకు వీళ్ళే ఇస్తే ఎలా ఉంటారు?
మా డిజైన్ వేరే చెప్తాను దాంట్లో పాపులేషన్ మాకు పోతారు.
మీరు తీసుకుంటూ ఉంటారు కదా.
అవును, 4 నెలలు పండుకుంటా టీం, 4 నెలలు పండుకుంటారు సార్.
14 mm.
అంత ప్రెజర్గా రాదు కదా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.